హాయ్ అండి, నేను మీ Siri. Welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ క్యారెట్ ఫ్రై. అది ఎలా చేయాలో ఈ వీడియోలో మీరు చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ పీల్ తీసుకొని ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపట అన్నాక ఇరవై వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ యాడ్ చేశాక మెల్లగా వీడియోలో చూపిస్తున్నట్లు మెల్లగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలకి పసుపు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. మూత తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము శనగల పొడి తయారు చేసుకుందాం. శనగల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. శనగలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఐదు, వెల్లుల్లి ఐదు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. క్యారెట్ని బాగా కలుపుకోండి. గ్రైండ్ చేసిన శనగల పొడి ఈ విధంగా ఉంటుంది చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Aderu siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి.
ఈ విధంగా క్యారెట్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాక వేరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ పచ్చి శనగపప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న పచ్చి శనగపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఇవి ఫ్రై అయ్యే సమయంలో స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఈ శనగపప్పుని ఇప్పుడే ఎందుకు వేస్తున్నామంటే ముందుగా వేస్తే వాటర్లో మెత్తగా అయిపోతుంది, ఇప్పుడు వేస్తే క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన పచ్చిశనగపప్పుని క్యారెట్ ఫ్రైలోకి యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి.
ఈ విధంగా క్యారెట్ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న శనగల పొడిని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయకుండా శనగల పొడి యాడ్ చేస్తే ఫ్రై మాడిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ ఫ్రై తయారైపోయింది. ఇది లంచ్ బాక్స్లో కూడా సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా తయారు చేసుకునే క్యారెట్ ఫ్రై తయారైపోయింది చూడండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe my channel. Bye bye.